వరంగల్ యూనియన్ ఏదో ప్రభాస్ యూనియన్ లీడర్ ఉన్నారో ఆయన మనతో ఉన్నారు. హాయ్ అండి పూర్ణ గారు.
మేడం బాగున్నారా మేడం?
బాగున్నా. ఏంటి మొత్తం అంతా హల్చల్ చేస్తున్నట్టున్నారు సినిమాల దగ్గర.
ప్రభాస్ అంటేనే హల్చల్ కదా మేడం. ప్రభాస్ అంటే young rebel star Prabhas darling, హల్చల్ చేయాలి కదా మరి ఫ్యాన్.
ఎట్లుంది ఒక ఫ్యాన్గా కాకుండా సినిమా రియల్గా ఎలా అనిపించింది? వాళ్ళిద్దరి జోడి ఎలా ఉంది?
నేను ప్రభాస్ ఫ్యాన్ కానీ చెప్పట్లేదు, సినిమా చాలా బాగుంది. నేను చెప్పడం కాదు, మీరు చూస్తే మీకు కూడా అర్థమైపోతుంది. కొత్త టెక్నాలజీ తోటి చాలా చాలా అంటే చాలా బాగుంది మూవీ. తీసిన డైరెక్టర్ కూడా చాలా గ్రేట్ఫుల్గా మేము అనుకుంటున్నాం. సినిమా కూడా చాలా బాగుంది. గతంలో ఎలా ఉందో, పెద్ద నేను పుట్టక ముందుకు ఎలా ఉండేదో దా ఈ తరంకి అది చూపించారు. ఇప్పుడు మా పిల్లల తరం ఎట్లా ఉంటుంది అనేది ఈ మూవీలో చూపించారు.
అంటే నెక్స్ట్ జనరేషన్కి ఎలా ఉండబోతుంది అనేది ఈ మూవీ కాన్సెప్టా?
అవును అవునండి, నెక్స్ట్ జనరేషన్కి ఎట్లా ఉండనేది ఈ ఈ ఇయర్లో ఈ మూవీలో చూపించారు.
అంటే గతంలో వచ్చిన సినిమాలు మీ అంచనాని దాటలేకపోయినాయి, అభిమానులు కొంచెం నిరాశగా ఉన్నారు. ఈసారి అది ఫుల్ఫిల్ అయిందా?
కంపల్సరీ. నిరాశను మీరు ఎందుకు అంటున్నారు? అది అభిమానం, ప్రభాస్ అంటేనే అభిమానంతో తీస్తాడు ఫ్యాన్స్ గురించి అనే. ఆ మూవీ ఆ రాముడు అంటే అందరూ మా తరానికి ఏంది ఎంజాయ్ కావాలి. రాముడు అంటే భక్తి, పెద్దవాళ్ళకి దేవుడు రాముడు అంటే వాళ్ళు చూస్తారు. మా తరానికి ఏంటిది ఎంజాయ్ కావాలి. కాబట్టి ఆదిపురుష్ కూడా చాలా బాగుంది, దానికి మించింది ఇది ఇంకా బాగుంది.
ఇక్కడ ఏదైతే కృష్ణంరాజు గారి ఫ్యాన్ అనమాట, అలానే ప్రభాస్ అలా ప్రతి సినిమా వదలకుండా చూస్తూ వస్తుంటారు కదా మీరు, ఎలా ఉంది అంటే కృష్ణంరాజు గారి యాక్టింగ్కి ప్రభాస్ యాక్టింగ్కి తేడా ఎలా ఉంది?
అవునండి.
ఈ మూవీ ఎలా ఉంది?
ఓకే, కృష్ణరాజుకు యాక్టింగు ప్రభాస్ యాక్టింగ్కు ఏమి తేడా లేదు. తండ్రిని మించిన తనయుడు అనిపించుకున్నాడు. ఇంకో విషయం ఏంటంటే kalki అనే సినిమా ఇవాళ ప్రపంచం లెవెల్లో రిలీజ్ అయింది. మా అభిమానులుగా గర్వకారణం. ఇవాళ మంచి నటుడు, మంచి యాక్షన్ ఉంది. ఒకటి ఏంటంటే గతంలో ఆదిపురుష్ వచ్చింది, ఇప్పుడు ఇది వచ్చింది. నటులు అన్నకాడ ప్రతి క్యారెక్టర్ చేయాలి. అదే బేసిక్లా గత ఎన్టీ రామారావు పాత రోజులలో పెద్ద ఆయన ఎన్టీ రామారావు తీసినటువంటి పౌరాణికం, జానపదం అలాంటి సోషల్ సినిమాలు తీసి
ఇప్పుడు ఈయన చెప్పినట్టుగా గతంలో మీ జనరేషన్ ఎలా ఉండేది, ఇప్పుడున్న మా జనరేషన్, నెక్స్ట్ రాబోయే జనరేషన్, మూడు జనరేషన్లు మీరు చూస్తున్నారు.
ఉన్న చూస్తున్నాండి,
సో వేరియేషన్ ఎలా అనిపించింది?
తేడా ఉన్నదండి. ఇప్పుడు వచ్చిన జన నా నేను చూసింది ఫస్ట్ జనరేషన్ ఏంటంటే రామారావు, నాగేశ్వరరావు చూశాను. సో ఆ జన్మ తర్వాత చిరంజీవి, నాగార్జున వీళ్ళు వచ్చిండ్రు. వీళ్ళ జనరేషన్ అంతా సోషల్, అంత ఫైటింగ్స్ అవి ఇవి వచ్చేసినాయి. మళ్ళీ మూడో తరం వచ్చే మహేష్ బాబు, ప్రభాస్, జూనియర్ ఎన్టీఆర్ ఈ తరం వచ్చింది. ఈ తరాన్ని కూడా మూడు తరాలు చూసుకుంటూ వచ్చిన ఈ మూడు తరాలలో ఎక్సలెంట్ అంటే నేను నా ఫేవరెట్ ప్రభాస్ అని అనడం అనడం లేదు. అందరూ యాక్టర్లే, అందరూ ఓకే, కానీ అన్ని తరహాల పాత్రలు చేయాల్సిన కటౌట్ మా ప్రభాస్కున్నది అనేది రుజువు చేస్తాను ఉన్నాడు. దానికి మేము హ్యాసెప్ట్ అవుతున్నాం. ఇవాళ ఎవరెస్ట్ శిఖరాన్ని దాటిపోయేంత స్టేజ్లో ఉన్నాడు. ప్రపంచ దేశాలలో ఇలా ప్రభాస్ అంటే తెలిసిపోయింది. దానికంటే ఇక అంతకంటే గొప్ప ఇంకేముంటుంది చెప్పు, మాకు కావాల్సింది అద్భుతమైంది. మళ్ళీ ఈ సినిమా కూడా గ ఈ సినిమా కూడా మహాభారతంలో మహాభారతంలో అతిరథులు మహారథులు ఉంటేనే మహాభారతమైంది, అదొక యుగం. ఈ కలియుగంలో కూడా అతిరథులు మహారథులు అంటే ఇలా మొత్తం సినీ ఫీల్డ్ ఉన్నది. ఇందులో సూపర్ స్టార్ అమితాబ్ బచ్చన్ గారు ఉన్నారు, సూపర్ స్టార్ అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ ఉన్నాడు. వారితో పాటు కూడా మూడో తరం చేసిండు అంటే అది అద్భుతమైనటువంటి సినిమా, అమోఘమైన సినిమా. మూడు తరాలను కూడా మెప్పించి మూడు తరాలతోటి యాక్షన్ చేసిండు మా బాబు. రెబల్.